నమస్తే, AP &TS తెలుగు న్యూస్ కి స్వాగతం. ఎస్పీ ఆఫీస్ భవనం, కలెక్టర్ కార్యాలయం భవనం, వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి భవనం తెలుగుదేశం సమయంలోనే కట్టాం. గోపిరెడ్డి తొడలు కొట్టి మిసాలు మెలేసినంత మాత్రాన అభివృద్ధి చేసినట్లు కాదు. గోపిరెడ్డి అభివృద్ధిలో ముందు లేడు, అవినీతిలో ముందంజలో ఉన్నారు. చర్చకు మేము సంసిద్ధం. పల్నాడు జిల్లా నరసరావుపేట నరసరావుపేట అభివృద్ధిపై వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలకు స్పందిస్తూ శుక్రవారం డాక్టర్ చదలవాడ అరవింద బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ గోపిరెడ్డి అవినీతి, అక్రమాలు, దుర్మార్గ దుశ్చర్యలకు మీడియా సాక్షిగా ప్రజలకు తెలుపుతున్నామన్నారు. గోపిరెడ్డి పదేళ్ల పాలనలో అభివృద్ధికి సంబంధించిన ఒక్క బిల్డింగ్ అయినా కట్టారా అని డాక్టర్ చదలవాడ అరవింద బాబు ప్రశ్నించారు. టీడీపీ హయాంలో కట్టిన బిల్డింగ్లు ఎస్పీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్, వంద పడకల ఆసుపత్రి ఆసుపత్రి టౌన్ హాల్, స్టేడియం అన్ని బిల్డింగ్లు టీడీపీ కట్టినవేనని, వైసీపీ ఒక్క ఇటుక కూడా పేర్చలేదన్నారు. గోపిరెడ్డి తొడలు కొట్టి మిసాలు మెలేసినంత మాత్రాన బిల్డింగ్లు కట్టినట్లు అయిపోతుందని డాక్టర్ చదలవాడ ఎద్దేవా చేశారు. పదేళ్లు ఎమ్మెల్యే పదవిలో ఉండి నరసరావుపేట అభివృద్ధికి ఒక్క ఇటుక కూడా పేర్చలేని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సిగ్గుపడాలన్నారు.
ఎమ్మెల్యే
మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద ఆయన చేసే అవినీతి కానీ దుర్మార్గాల మీద పూర్తిగా మేము సాక్ష్యాధారాలతోటి ఇంతకుముందు టీవీలో చెప్పడం జరిగింది, మీడియాకి రావడం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని కూడా మేము అభివృద్ధి మీద ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా సవాలు కూడా విసరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ నరసరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒక్క అధికార బిల్డింగ్ కూడా ఎక్కడ కూడా కట్టిన పాప అనుభవం. ఎప్పుడైతే టీడీపీ హయాంలో మేము ఏ బిల్డింగ్లో అయితే కట్టామో అదే బిల్డింగ్లో ఇవాళ లింగంగుంటలో మరి సూపరింటెండెంట్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ ఇక్కడే ఉంది, మరి వంద పడకల గవర్నమెంట్ హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ కూడా ఇక్కడే ఉంది. అదేవిధంగా టౌన్ హాల్ కానీ క్రికెట్ స్టేడియం ఇవన్నీ కూడా మేము కట్టించినాయి. ఒక్కటన్నా ఒక బిల్డింగ్ మీరు కట్టారా చూపించండి అని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఊరికే భుజాలు దివరాడుకోవాల్సిన పని లేదు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మీరు తొడలు కొట్టొద్దు, మీసాలు మెలేయాల్సిన పని లేదు. నువ్వు ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, అందువల్ల నువ్వు సిగ్గుపడాలి. ఎందుకంటే ప్రతి ఆధారం మా దగ్గర ఉంది, కావాలని చూడండి. కాకపోతే అభివృద్ధిలో నువ్వు ముందు లేవు, అవినీతి అక్రమాలు నువ్వు ముందున్నావు, గుర్తుపెట్టుకో. దాని మీద ఆధారాలు ఉన్నాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, నువ్వు ఏ సెంటర్లో కావాలంటే ఆ సెంటర్లో మేము సవాల్ విస్తున్నాము. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, కలెక్టర్ గారిని తీసుకొస్తావో ఎస్పీ గారిని తెచ్చుకుంటావో, ఏ సెంటర్కి నేను రావడానికి మీ అరవింద బాబు సిద్ధంగా ఉన్నాడు. అరవింద బాబు అనేవాడు అందరి వాడు. నీ నీ పత్రం చూసేదాకా నిద్రపోడు మీ అరవింద్ బాబు నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. వాళ్ళ ఫోటోలు తీయకూడదు.
చెప్పండి సార్. నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడు గోపిరెడ్డి నిన్న సవాలు విసిరాడు. ఆయనే అభివృద్ధి చేసినట్టు, ఆయన ఏ అవినీతి చేయనట్లు నేను చర్చకు సిద్ధమన్నాడు. మేము చెప్తున్నాం, చర్చ ఎక్కడ పెడతావో అభివృద్ధి మేనా నీ అవినీతి మేనా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. గోపిరెడ్డి నువ్వు సిద్ధమేనా? మేము సంసిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని మీరే చెప్పండి ప్లేసు. ఈరోజు పెడతారా, రేపు పెడతారా? మీ అవినీతి మేనా? ఈ నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి అభివృద్ధి జరిగిందో నరసరావుపేట నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. మేము నిరూపిస్తాం. మీకు దమ్ముంటే వెంటనే మీరన్న మాట కట్టుబడి ఉండి వెంటనే సిద్ధంగా కమ్మని చెప్పి మేము కోరుతా ఉన్నాం.